మీకు ఇంకొకటి ఉండాలి, అందరికి ఇచ్చేసారు. రిప్రజెంటేషన్ ఇస్తారా? ఇంకా.
కిలోమీటర్లు రాజమండ్రికి మనం వెళ్ళలేకపోతున్నాం. 40 కిలోమీటర్లు అమలాపురం వస్తాం. ఇది మీరు న్యాయంగా మీరు కంప్లీట్ చేయకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ చేసి ఆయన కూడా మా కలెక్షన్లో ఆయన కూడా మాట ఇచ్చారు. సాక్షాత్ చీఫ్ మినిస్టర్ గారే మండపేటలో ఆయన చెప్పారు, ఏది మండపేటను తీసుకెళ్ళి రాజమండ్రిలో కల్పిద్దామని. మీకు ఇక్కడి నుంచి మాత్రం మాకు నేనేమో సెక్రటేరియట్లో ఎంక్వైరీ చేస్తుంటే మన దగ్గర నుంచి ఫైల్ అక్కడికి పోవట్లేదని కూడా వస్తుంది. నా భయం ఏంటంటే మీరు మమ్మల్ని అమలాపురం నుంచి బయటికి పంపకుండా ఉండాలని మీరు ఆలోచిస్తున్నారేమో నేను అనుకుంటున్నాను. అదండి, మీరు మాత్రం అది మాత్రం చేయకండి, దయచేసి మాకు అన్యాయం చేయొద్దు. మీరంటే ఈవేళ శాశ్వతం కాదు, ఇక్కడ ఇంకో చోటకి వెళ్ళిపోతారు. మా ఇక్కడ ఉండి ప్రజలు శాశ్వతం, ఇక్కడ ఉండి వ్యవస్థ శాశ్వతం.
అన్నయ్య పక్కకు వచ్చేయాలి అన్నయ్య.
దీనికి ఇబ్బంది పెట్టకండి. ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
తమ్ముడు
నేను మొన్న 3 రోజుల కింద వెళ్ళాను సార్.
తమ్ముడు.
నేను మళ్ళీ ఈ రోజు వెళ్ళి తమరు ఇక్కడికి వస్తున్నారు. నేను ఈవేళ మళ్ళీ రాజమండ్రి మానేశాను, విజయవాడ వెళ్ళాం.
అందరికి పెట్టడానికి లేదు కదా. అక్కడ జేడీకి పంపించాం ఆల్రెడీ 1 మంత్ బ్యాకే. ఫైల్ చేశారా?